నమస్కారం, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
కడప జిల్లా badvel నియోజకవర్గం బి కోడూరు మండల పరిధిలోని సిరిగిరిపల్లి గ్రామంలో శ్రీ దీపధ్వజ సింహ వాహన సహిత శ్రీ మాతమ్మ దేవాలయ శిఖర కలశ కుంభాభిషేక మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ నెల ఇరవై మూడవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ ఆదివారం వరకు శ్రీ దీపధ్వజ సింహ వాహన సహిత శ్రీ మాతమ్మ తల్లి దేవాలయ గోపుర శిఖర కలశ ప్రతిష్ట కుంభాభిషేక మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ మూడు రోజులు గ్రామంలో అన్నదాన కార్యక్రమం, పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయని గ్రామస్తులు వెల్లడించారు. గ్రామంలో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఆలయం వద్దకు వచ్చి ముడుపులు చెల్లించుకుంటారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కుర్వంతు నామ నరకాయ చిరాయ పాపం సంగ్రామ మృత్యుమధిగం మరివం ప్రయాంతో మత్వేతరోణ మహితాన్ శిరే విస్వాహ.
నమస్కారం, నా పేరు షేక్ జిలానీ బాషా, Kadapa district twenty four news రిపోర్టర్ని. ప్రస్తుతం మనము కడప జిల్లా badvel నియోజకవర్గం బీకోడూరు మండల పరిధిలోని సిరిగిరిపల్లె గ్రామం వద్ద ఉన్నాము. ఇక్కడ శ్రీ మాతమ్మ వారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అత్యంత మహోన్నతంగా జరుగుతున్నది. ప్రస్తుతం మన వద్ద ఉన్నారు గ్రామ ప్రజలు, ఆలయ పూజారి, అలాగే గ్రామ యువకులందరూ కూడా ఉన్నారు. ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాన్ని ఏ విధంగా జరుగుతున్నారు, ఎన్ని రోజుల వరకు జరుగుతారు, పెద్దలు అందరూ ఉన్నారు ఇక్కడ. అడిగి కనుక్కుందాము ఇక్కడ ఎన్ని రోజుల నుంచి కార్యక్రమం జరుగుతుంది, ఈ కార్యక్రమం చేయడానికి గల కారణాలు, అంటే ఆలయం ముందు ఇంతకు పూర్వం ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నది, ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ ఇప్పుడు చేయడానికి గల కారణాల గురించి మొత్తం మనం అడిగి కనుక్కుందాము. అన్న నమస్కారం అన్న. అన్న మీ పేరన్న?
నా పేరు షేక్ ముస్తఫా అండి.
నా చెప్పండి అన్న, ఇక్కడ ఈ యొక్క ఆలయ పరిధిలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమము జరపదలిచిన ఎన్ని రోజుల క్రితం అనుకున్నారు? ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి గల కారణాలు, ఇంతకుముందు గుడి అనేది ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నది?
అందరికి నమస్కారం అండి. నా పేరు షేక్ ముస్తఫా, మాది చిరిగిపల్లె గ్రామం, బీకోడూరు మండలం, కడప డిస్టిక్. మాతమ్మ గుడి యొక్క నూతన దేవాలయం నూతన దేవాలయం ఓపెనింగ్ సందర్భంగా గత మూడు నెలల మూడు నెలల ముందు నుంచి ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగినది. పలానా గత అరవై సంవత్సరాల ముందు నుంచి మాతమ్మ దేవాలయం దగ్గర చాలా చాలా బాగా చేసేవారు. ఎవరికైనా ఆరోగ్యం బాగా లేకపోయినా, హెల్త్ బాగా లేకపోయినా, ఏ విధంగా ఏది బాగా లేకపోయినా కూడా ప్రతి శుక్రవారం ఆదివారం మాతమ్మ దేవాలయం దగ్గరకు వచ్చేసి పూజలు చేయించుకొని పోతే ప్రతి ఒక్కరికి బాగా అవుతుంది. అదేవిధంగా గత అరవై సంవత్సరాల నుంచి ప్రతి శుక్రవారం ఆదివారం ఖచ్చితంగా శుక్రవారం ఒక ఐదు వందల మంది ఐదు వందల మంది వరకు, ఆదివారం వచ్చి వంద రెండు వందల మంది ప్రతి శుక్రవారం వస్తూ ఉన్నారు. శుక్రవారం ప్రతి శుక్రవారం అన్నదానం కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది. కాబట్టి ఈ యొక్క పురాతన ఆలయం ఉండేది ఇక్కడ మాతమ్మది. దీని యొక్క ఆలయాన్ని పురాతన ఆలయం తొలగించి కొత్త నూతన ఆలయం కట్టడం జరిగినది. ఆలయం కట్టిన తర్వాత ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ నెల ఇరవై మూడు రోజులు వచ్చేసి మాతమ్మ దేవాలయం గుడి యొక్క నూతన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వస్తే ప్రతి ఒక్కరికి ఆరోగ్యం బాగలేని వాళ్ళు కానీ పశువులు కానీ ప్రతి ఒక్కరికి నయమవుతుంది. అందుకే కాబట్టి పెద్ద ఎత్తున నిన్న అయితేనేమి, ఈ రోజు అయితేనేమి, రేపైతేనేమి మూడు రోజులు బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా మూడు రోజులు అన్నదాన కార్యక్రమం ఉంది. అంగరంగ వైభవం జరుపుతున్నాము. ధ్వజస్తంభం ప్రతి దాతల సహకారంతో.
అన్న చెప్పండి, ఈ అద్భుతమైన కార్యక్రమము గ్రామం ప్రజల మద్దతు ప్రకారము చేయాలంటే కనుక గ్రామ ప్రజల వద్ద నుంచి ఇక్కడ సహాయ సహకారాలు, ఆర్థిక సహాయం కానివ్వండి, ఇక్కడ ఆలయం ఏర్పాటు ఏర్పాటు కొరకు స్థల సమస్య కానివ్వండి, అలాగే ఇక్కడ అన్నదాన కార్యక్రమం కానివ్వండి, ఈ మూడు రోజులు జరగబోయేటువంటి కార్యక్రమాలు చెక్క భజన, కోలాటం ఏమన్నా మీరు వేసింటారు కదా, వాటి గురించి.
నేను మూడు రోజులు ప్రతి ఒక్కరి విలేజ్లో గ్రామంలో చిన్న పెద్ద ప్రతి ఒక్కరి సహకారం, చిర్రిపల్లి యూత్ అయితేనేమి, చిర్రిపల్లి గ్రామ ప్రజలైతేనేమి, అదేవిధంగా చుట్టుపక్కల ప్రజల సహకారంతో ప్రతి ఒక్కరు మండలంలో ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో మూడు రోజులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. అదేవిధంగా నిన్న మూడు రోజులు కోలాటము, కులుకు భజన, రేలా రేలా ప్రోగ్రాము ప్రతి ఒక్క రోజు ఏర్పాటు చేయబడింది. ప్రతి ఒక్కరి సహకారంతో అన్నదాన కార్యక్రమం అయితేనేమి, ఈ కల్చర్ కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితేనేమి, ప్రతి ఒక్కటి మూడు రోజులు అందరి సహకారంతో, ప్రతి ఒక్కరి సహకారంతో చిర్రిపల్లి గ్రామ పెద్దలు అయితేనేమి, యూత్ అయితేనేమి, పక్కూరలు అయితేనేమి, ప్రతి ఒక్కరు మండలంలో ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో మాతమ్మ దేవాలయంలో దేవాలయం దగ్గర మూడు రోజులు నూతన గుడి యొక్క మహోత్సవ కార్యక్రమం చాలా దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాము. ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉన్నాయి ఇందులో.
అన్న చెప్పండి అన్న, ఇంతటి గొప్ప మహోన్నత కార్యక్రమం అనే లోపల రాజకీయ నాయకులు అయినటువంటి వారి గురించి ఏమన్నా వారు ఏమన్నా గుడికి సహాయ సహకారాలు అందించడం జరిగిందా? లేదు ఓన్లీ గ్రామ ప్రజలు మాత్రమే అన్ని చేసుకున్నారు జరిగిందా?
మా విలేజ్లో వచ్చేసి రాజకీయంగా మేము పెట్టుకోలే పెట్టుకోదలుచుకోలేదు. ఏ పార్టీ వద్దు, విలేజ్ సహకారము ప్రతి ఒక్కరు దేవాలయం దగ్గరకు ప్రతి శుక్రవారము భక్తులు ప్రతి ఒక్కరు వస్తారు. వాళ్ళ సహకారం, పక్కూరల సహకారం, మండల సహకారము. రాజకీయం అయితే ఇందులో గుడిలో విషయంలో అయితే రాజకీయం అయితే అసలు లేదు. ప్రతి ఒక్కరి సహకారం, మండలంలో ప్రతి ఒక్కరి సహకారం, మాతమ్మ తల్లి సహకారం. ఇక్కడికి వస్తే అందరికీ బాగా జరుగుద్ది. కాబట్టి మాతమ్మ తల్లి అంటే మాతమ్మ ప్రోగ్రాం జరుగుతుందంటే ఎవరు మాతమ్మ దేవాలయం దగ్గర ప్రోగ్రాం జరుగుతుంది, ఇచ్చేస్తాం మేము డబ్బులు అంతే, మేము మాట్లాడం అనే ఉద్దేశం ప్రతి ఒక్కరు భక్తులు అనుకుంటారు. కాబట్టి ఇందులో అయితే గుడి కట్టిన దాంట్లో అయినా కానీ, ఈ మూడు రోజులు అన్నదాన విషయంలో కానీ, నూతన గుడి యొక్క ఆహ్వానంలో కానీ, ఎందులో కానీ రాజకీయ ప్రమే ప్రమేయం ఎవరిది లేదు. చుట్టూ గ్రామ ప్రజల సహకారం, మా ఊరు సహకారం, ప్రతి ఒక్కరి దాతల సహకారం అయితే ఉంది ఇందులో.
నమస్తస్యై.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్టు మాకు మా సర్వే ప్రకారం మాకు తెలుస్తున్నది. ఏమంటారన్న దీని గురించి?
మా గ్రామంలో అయితే కుల మతాలకు అతీతంగానే చేస్తాము. ఈ కులం ఆ కులం అయితే లేదు. మాతమ్మ పండుగ జరుపుతున్నాము. అన్ని కులాలు కలిసి కుల మతాలకు అతీతంగా చేస్తాము. ఉర్సు జరిగినా కూడా కుల మతాలకు అతీతంగా చేస్తాము. వినాయకమే పండుగ జరిగినా కుల మతాలకు అతీతంగా చేస్తాము. మా విలేజ్లో ఏ ప్రోగ్రామ్ దేవాలయం కానీ ఏదైనా ప్రోగ్రామ్ ఉందంటే కుల మతాలకు అతీతంగానే చేస్తాము. ఆ కులము ఈ కులం అని అనే సంబంధం లేదు.
యువకులు, పెద్దలు అందరూ.
కుల మతాలకు అతీతంగా ఊరి పెద్దలందరూ కలిసి చిరుపల్లె యూత్ ఊరి పెద్దల సహకారంతో కులం మతం అనే భేదం అనేది అయితే మా విలేజ్లో లేదు, అది ఉండదు. కాబట్టి కుల మతాలకు భేదం లేకుండా అందరు కలిసికట్టుగా మేము పండుగ చేసుకుంటాం.
ప్రస్తుతం మనము చిరిగిరిపల్లె మాతమ్మ వారి పూజారి వద్ద ఉన్నాము. ఆయన పేరు, ఇక్కడ ఎప్పటి నుంచి ఉన్నారు అన్ని కూడా కనుక్కుందాము. స్వామి నమస్కారం స్వామి, మీ పేరు?
శ్రీ శ్రీరామ్. నా పేరు జి గుర్రపడు,
స్వామి మీ ఊరు? స్వామి
సిరిగిరిపల్లె.
మీ సొంత ఊరు సిరిగిరిపల్లెనే. దాదాపుగా ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని తరాల నుంచి మీరు ఇక్కడ ఉన్నారు?
ఇది నా మూడో తరం
మూడో తరం. అంటే ఇదే మాతమ్మ వారి ఆలయంలో మీ మూడో తరం నుంచి ఇక్కడే ఉన్నారు.
పూజారులు.
మొదటగా ఇక్కడ ఉన్నటువంటి వారు స్వామి, వారి పేరు?
మా మాతమ్మ పిచ్చయ్య మా నాయన అబ్బా, తర్వాత మా నాయన గోందాపల్లి మద్దయ్య, తర్వాత జి గుర్రపుడు. నా పేరు గోందాపల్లి గుర్రపుడు.
దీని తదనంతరం మీరు ఇదే అమ్మవారిని భక్తితో కొలుస్తూ ఇక్కడే శాశ్వతంగా మీరు ఉన్నారని చెప్పేసి అనుకోవచ్చు కదా.
శాశ్వతంగానే ఉన్నాం ఇక్కడ మేము.
ధన్యవాదాలు స్వామి, మీతో మాట్లాడడం మాకు చాలా ఆనందంగా ఉంది. అదే అండి, అది ప్రస్తుతం మనము ఈ యొక్క సిరిగిరిపల్లి గ్రామంలో జరిగేటువంటి ప్రతిష్టను గురించి ఆలయ పూజారితో అలాగే గ్రామ యువకులతో కూడా మాట్లాడడం జరిగింది. వారు చేసేటువంటి ఈ కార్యక్రమంలో కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఏకమై ఏకధాటిగా ఇదే ప్రతిష్ట కాకుండా రాబోయే రోజులటువంటి ప్రతి ఒక్క పండగను కానీ ఏదైనా ఉత్సవం కానీ ఏ యొక్క కార్యక్రమాన్నైనా కూడా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా జరుపుకుంటారని మనకు తెలుస్తున్నది. నేను Sheikh Jilani Basha, twenty four news reporter, అన్న badvel నియోజకవర్గ twenty four news reporter Prasad అన్న గారితో ఉన్నాము. Thank you.